జూద క్రీడలు వద్దు, సాంప్రదాయ క్రీడలు ముద్దు అని చింతలపూడి నియోజకవర్గ శాసనసభ్యులు సొంగ రోషన్ కుమార్ అన్నారు. చింతలపూడి పట్టణంలో గత నాలుగు రోజులుగా సంక్రాంతి సంబరాల సందర్భంగా మారుతీనగర్ కమిటీ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్న Maruthinagar premier league season ten night cricket tournament మరియు ముగ్గుల పోటీ కార్యక్రమాలు స్థానిక శాసనసభ్యులు సొంగ రోషన్ కుమార్ వారి సతీమణి విజయ ముఖ్య అతిథిగా పాల్గొని తిలకించారు. ఈ సందర్భంగా శాసనసభ్యుల దంపతులను మారుతీనగర్ కమిటీ సభ్యులు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా నైట్ క్రికెట్ టోర్నమెంట్ హోరాహోరీగా సాగింది. క్రికెట్ పోటీల్లో ఎస్ఆర్కే టీం మొదటి బహుమతి ఎనిమిది వేల నూట పదహారు రూపాయలు గెలుచుకోగా, రెండవ బహుమతి మారుతీనగర్ టీం గెలుచుకుంది. ముగ్గుల పోటీల్లో గెలుచుకున్న ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులు స్థానిక శాసనసభ్యులు సతీమణి చేతుల మీదుగా అందించారు.
ఫస్ట్ గాడ్ చెప్పకపోతే దాన్ని
And again dot ball. చాలా చక్కగా ఆడారండి. నైస్ ఫీల్డింగ్ రవి. ఫీల్డింగ్ అమ్మా. Last three ball, last two balls అండి.
ఎస్ఆర్కే టీం నుంచి ఆదిగా తీసుకుంటున్నారు. ఈ కార్యక్రమంలో మరి పెద్దలు, మాధ్యమ పెద్దలు కూడా ఈ కార్యక్రమం నిర్వహించేదానికి కృషి చేసిన ప్రతి ఒక్కరు కూడా కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెకండ్ విజేత.
అమ్మా ఒకసారి ఇది పట్టుకోండి అమ్మా.
అమ్మా ప్రైజ్ తీసుకునే వాళ్ళు ఒకళ్ళు ఇటు రండి, ఒకళ్ళు ఇటు రండి అమ్మా, ఒకళ్ళు ఇటు రండి.
అమ్మా ఇటు రండి, ఇటు ఇద్దరు రండి, రండి ఇటు రండి, ఇద్దరు రండి ఇటు.
అమ్మా క్లాస్ కొట్టండి అమ్మా, క్లాస్ కొట్టండి, అందరూ క్లాస్ కొట్టండి.
సార్ ఒకసారి చూడండి
అందరూ చాలా బాగా వేశారు. బాబు
బాబు చేపట్టుకోమాట
మనకి రైడర్ అంటమ్మా, గురువు గట్టిగా పట్టుకోండి.
సార్ ఒకసారి, ఒక్క నిమిషం ఒకసారి. Okay sir.
అమ్మ గట్టిగా పట్టుకోండి అమ్మా. అమ్మ ఒకళ్ళు పట్టుకోండి, పాపను ఒకళ్ళు పట్టుకోండి అమ్మా, పాప పట్టుకోండి.
ముగ్గురు పోటీ సెకండ్ ప్రైజ్ పాయింట్స్.
అటోకి ఇద్దరు ఇటుకి ఇద్దరు నుంచోండి అమ్మా.
కూర్చొని అటు తిరగండి. ఒకళ్ళు ఇటు రండి అమ్మా, ఒకళ్ళు ఒకళ్ళు రండి.
ఒకళ్ళు ఇటు రండి అమ్మా, ఒకళ్ళు రండి
ఓకే ఫ్రెండ్స్ మొత్తం అంతా Very good.
కొద్దిగా. Sir sir కనిపించట్లేదు.
కొంచెం
ముగ్గుల పోటీ థర్డ్ ప్రైజ్ స్పాన్సర్ వచ్చేసి అంకంరావు వాళ్ళ అబ్బాయి. ప్రతి సంవత్సరం సంక్రాంతికి జరుపుకునే ముగ్గుల పోటీ, అలాగే క్రికెట్ టోర్నమెంట్ మరి ఈ రోజున ఇక్కడ జరుగుతూ ఉంది. మంచి లైట్స్ మధ్యలో ఇందాక శేషగిరి అన్నారు మారుతి నగర్ చాలా ప్రశాంతంగా ఉంటుందని, సో దీన్ని ప్రశాంత్ నగర్ మారుద్దాం. సో అట్లాగే మరి అందరూ కూడా ముగ్గులు చాలా బాగా వేశారు, కానీ సంక్రాంతి యొక్క కాన్సెప్ట్ ని రిఫ్లెక్ట్ చేసే విధంగా ఉన్న ముగ్గుల్ని సెలెక్ట్ చేయడం జరిగింది. బట్ అన్ని ముగ్గులు కూడా చాలా కలర్ఫుల్ గా ఉన్నాయి. బట్ you know winner ఒకరు ఉంటారు కాబట్టి సో సంక్రాంతి కాన్సెప్ట్ బేస్ చేసుకుని అనౌన్స్ చేయడం జరిగింది. అలాగే ఎవరైతే స్పాన్సర్స్ ఉన్నారో రమేష్ కానివ్వండి, లేకపోతే సీతారాం కానివ్వండి, అంకంరావు కానివ్వండి, వారందరూ కూడా thanks చెప్తున్నాము. అట్లాగే ఇక్కడ మరి ఈరోజు క్రికెట్ టోర్నమెంట్ ఫైనల్స్ జరుగుతూ ఉంది. మరి చాలా బాగా ఆడుతున్నారు ప్లేయర్స్. నాకు ఇందాక తెలుసుకున్నాను, ఇక్కడ ఆడేవాళ్ళలో చాలా మంది అటు గవర్నమెంట్ ఎంప్లాయీస్, అట్లాగే వర్క్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు. మరి ఈ యొక్క వాతావరణంలో ఆ, యువత చెడు అలవాట్లకు, చెడు దూరానికి వెళ్లకుండా ఇలాగా క్రీడలు ఆడి మరి యొక్క టీమ్ స్పిరిట్ ని అలాగే ఫిట్నెస్ ని పెంచుకోవడం నిజంగా చాలా సంతోషంగా ఉంది. అలాగే మిగతా యువత కూడా ఇలాంటి ఆటలు కానివ్వండి, ఆ, మీరు అనవసరమైన అలవాట్లు పోకుండా ఒక పాజిటివ్ వేలో వెళ్తే చాలా బాగుంటుందని, మీ ఫ్యూచర్ ఇంకా బాగుంటుందని నేను తెలియజేస్తున్నాను. మరి ఈ యొక్క ప్రోగ్రామ్ని ఇంత బాగా ఆర్గనైజ్ చేసినటువంటి ఆర్గనైజర్స్ కానివ్వండి, లేకపోతే మారుతి.